ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో శ్రావణమాసం ఎంతో విశిష్టతను కలిగి ఉంది. ఈ శ్రావణమాసంలో ప్రతిరోజు కూడా ఏదో ఒక విశిష్టత పండుగ వాతావరణం. ఇంట్లో ఉన్న ఆడవాళ్లు లక్ష్మీ కళతో ఈ నెల అంతా పూజలతో, వ్రతాలతో, నోములతో, ఇంటి గడప పసుపు కుంకుమలతో, పచ్చని తోరణాలతో, ఇంటి ముందు ముగ్గులతో కలకలలాడుతూ ఉంటుంది. అంతటి విశిష్టత కలిగిన శ్రావణమాసంలో మన ఇంటికి వచ్చిన స్త్రీలకి పొరపాటున కూడా ఏ వస్తువులు ఇవ్వకూడదు, అలానే ఏ వస్తువులు ఇవ్వడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ శ్రావణ మాసంలో ఈ వీడియోలో చెప్పిన విధంగా మీ ఇంటికి ఎవరైనా స్త్రీలు వచ్చినప్పుడు పొరపాటున కూడా ఈ వస్తువుని ఇవ్వడం వల్ల మీ చేతిలో రూపాయి కూడా మిగలదు, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. అందుకనే పొరపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు. ముందుగా పొరపాటున కూడా ఇవ్వకూడని వస్తువులు. మీ ఇంటికి ఎవరైనా ఆడవాళ్లు వచ్చినప్పుడు వారికి పొరపాటున కూడా మీ చేతి నుండి నూనెను అందించకండి. అలా చేస్తే మీకు దరిద్రం పడుతుంది. అలానే ఈ శ్రావణమాసంలో మీరు ఎవరి ఇంటికి వెళ్ళినా కూడా పొరపాటున కూడా నూనెని తీసుకుని మీ తలకి కానీ శరీరానికి కానీ రాసుకోకూడదు. అలానే మనలో చాలామంది ఉప్పుని, పసుపుని, చింతపండుని నూనెనిచే బదులుగా కూడా ఇవ్వకూడదు. అలా ఇవ్వడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలానే మన ఇంటికి వచ్చిన ఆడవాళ్లకి పాలని, పెరుగుని పొరపాటున కూడా ఇవ్వకండి. ఇలా ఇవ్వటం వలన మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. శ్రావణ మాసంలో వాయనం తీసుకోవడానికి ఎవరైనా స్త్రీలు వచ్చినప్పుడు మనం అతిథి మర్యాదలు చేయాలి అని వాళ్లకి పొరపాటున కూడా మజ్జిగ కానీ పాలని కానీ తాగడానికి ఇవ్వకండి. ఈ శ్రావణమాసంలో ఎవరికీ కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ డబ్బులు అప్పుగా కానీ చే బదులుగా కానీ పొరపాటున కూడా ఇవ్వకండి. ఇలా ఇవ్వడం వల్ల మీ ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. మీరు ఆర్థిక కష్టాలు అనుభవించవలసి వస్తుంది. ఈ శ్రావణ మాసం అంటేనే పెళ్లిల్లో శుభకార్యాల సమయం. ఈ శుభకార్యాలు సమయంలో మీ దగ్గర ఉన్న బంగారాన్ని మీ బంధువులకు కానీ మీ అక్క చెల్లెలకి ఎవరికైనా సరే ఒక్కరోజు పెట్టుకోవడానికి కూడా ఇవ్వకండి. ఇలా చేయడం వల్ల కొంతకాలానికి మీ దగ్గర ఉన్న బంగారం మీ దగ్గర నిలవదు. మీరు ఒకరికి పెట్టుకోవడానికి ఇవ్వడం వలన మీరు ఆ బంగారాన్ని తాకట్టు పెట్టుకోవాల్సిన పరిస్థితి కానీ లేదా అమ్మవలసిన పరిస్థితి కానీ మీకు ఏర్పడుతుంది. ఇవ్వవలసిన వస్తువులు. ఈ శ్రావణ మాసంలో ఎవరైనా స్త్రీలు మన ఇంటికి వస్తే వాళ్ళని లక్ష్మీ స్వరూపంగా భావిస్తాము. సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చింది అని భావిస్తాము. అందుకని ఈ శ్రావణమాసంలో మీ ఇంటికి ఎవరైనా స్త్రీలు వస్తే వారిని ముందుగా లోపలికి ఆహ్వానించి కూర్చోమని ముందుగా ఒక గ్లాస్ నీటిని అందించాలి.
వారికి బొట్టు పెట్టి ఒక రవిక వస్త్రాన్ని, పూలు, గాజులని ఇవ్వవచ్చు. అవి ఏమీ లేని పరిస్థితిలో కనీసం బొట్టు పెట్టి ఒక పండునైనా ఇచ్చి పంపించాలి. అలానే ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఎవరైనా స్త్రీలు వస్తే నానబెట్టిన శనగలను కూడా వారికి వాయనంగా ఇవ్వవచ్చు. ఇలా ఇవ్వడం వలన మీ జాతకంలో ఏమైనా గ్రహ దోషాలు ఉన్నా కూడా అవి తొలగిపోతాయి. వైనంలో ఖచ్చితంగా రెండు తమలపాకులు, ఆ తమలపాకులు పైన పసుపు, కుంకుమ, అలానే గాజులు, రవిక ముక్క చేతనైన వాళ్లు చీరలు కూడా వాయనంగా ఇవ్వవచ్చు. వీటిని మీ ఇంటికి వచ్చిన ఆడవాళ్లకి వాయనంగా ఇవ్వడం వల్ల ఆ లక్ష్మీదేవి మీకు అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.